Emotional freedom technique E F T. ఈ E F T అనేది మన తెలుగులో చూసినట్టయితే ఆక్యుపంక్చరింగ్ ఏదైతే ఉంటుందో అలాంటి ఒక సైంటిఫిక్ వే. మీరు గనక ఈ ఈఎఫ్టీని ప్రతిరోజు డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్, అవి హెల్త్ పరంగా అయినా, మనీ పరంగా అయినా, రిలేషన్స్ పరంగా అయినా, కెరీర్ పరంగా అయినా ఏవైనా బ్లాకేజెస్ ఉన్నట్టయితే వాటిని మనం ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఇది ప్రాక్టీస్ చేయడం ద్వారా మీలో ఉన్న ఫోబియాని క్లియర్ చేసుకోవచ్చు, మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ని బ్రేక్ చేయొచ్చు, మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని కూడా బ్రేక్ చేయొచ్చు. ఈ యొక్క సైంటిఫిక్ వే ద్వారా దీన్ని ప్రాక్టీస్ చేసినట్టయితే మీ లైఫ్లో ఎదురవుతున్న ఎనీ ప్రాబ్లాన్ని మీరు ఈజీగా చెక్ పెట్టచ్చు. హే హాయ్ నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్లో ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ ద్వారా మన బాడీలో ఉన్న బ్లాకేజెస్ అవి ఏవైనా ఉన్నట్టయితే మనం క్లీన్ చేసుకుంటాం. మరి E F T అంటే ఏంటి అని చూసినట్టయితే ట్యాపింగ్ పాయింట్స్. మన బాడీలో కొన్ని మెజరబుల్ పాయింట్స్ అండ్ అదేవిధంగా చూసినట్టు కొన్ని మెరడికల్ పాయింట్స్ ఉంటాయి. అంటే కొన్ని మోస్ట్ పవర్ఫుల్ అయిన ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్లో మనం టచ్ చేయడం ద్వారా మన బాడీలో ఉన్న నెగిటివిటీస్ని మనం ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వాటర్ పైప్ ఉంది, మీ ఇంట్లో ట్యాబ్స్ ఉన్నాయి. ఒక ప్లేస్లో కోనాస్లో అంటే ఏవైతే మనం వంపులు ఉంటాయో మూలల దగ్గర కొన్ని ప్లేస్లలో మనం చూసినట్టయితే కొంత డస్ట్ కావచ్చు, లేకుంటే ఏదైనా ఒక కచ కచరా లాంటిది, చెత్త లాంటిది కానీ ఏదైనా పైపులో స్ట్రక్ అయినప్పుడు ఏమవుతుంది, మన వాటర్ అనేది కిందికి రాకపోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం, అవునా కాదా? సేమ్ అలానే మీ బాడీలో కూడా కొన్ని మెజరబుల్ పాయింట్స్లో, కొన్ని మెరడికల్ పాయింట్స్లో ఏవో కొన్ని బ్లాకేజెస్ ఉండొచ్చు. మనకు తెలిసినవి కొన్ని, మనకు తెలియకొన్ని ఉండొచ్చు. ఆ బ్లాకేజెస్ వల్ల మన యొక్క బిలీఫ్ సిస్టమ్ అనేది ఓల్డ్ బిలీఫ్ సిస్టమ్ ఉండడం జరుగుతుంది. దాన్ని బ్రేక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మన బాడీలో ఆ ఎనర్జీస్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతాం. కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేయడానికి గల మెయిన్ మెయిన్ ఇంటెన్షన్, మన బాడీ అనేది ఒక ఓవరాల్ మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి. మన ఒక ఎనర్జీ లెవెల్ మన చుట్టూ ఒక వైబ్రేషన్లా ఉండడం జరుగుతుంది. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఈసీజీలో ఎలా ఉంటుంది, ఇలా ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఒక ఫ్లోయింగ్ అనేది ఉంటుంది మన ఎనర్జీ. ఆ ఫ్లోయింగ్ ఎనర్జీస్ వల్ల కొన్ని ఏరియాలో ఏవైతే డట్స్ కావచ్చు, బ్లాకేజెస్ కావచ్చు, వాటి ఎఫెక్ట్ మన లైఫ్లో పడుతూ ఉంటుంది. మీరు మీ లైఫ్లో ఎనీ ఏరియాలో ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా సింగిల్ వన్ ఏరియాని తీసుకోండి, ఒక్కొక్క ప్లేస్లో ప్రాక్టీస్ చేయండి. నేను చెప్పే ఈ పాయింట్స్ని ప్రతి ఒక్కదాన్ని ట్యాప్ చేయండి. మీరు ట్యాప్ చేయడం ద్వారా ఇలా టచ్ చేయడం ఉంటే ఏంటి అని చూపిస్తాను. ఇలా టచ్ చేయడం ద్వారా మీతో మీరు కన్వర్సేషన్ చేయడం ద్వారా ఆ బ్లాకేజెస్ని ఈజీగా క్లీన్ చేసుకుంటారు. మరి దాన్ని ఎలా ట్యాప్ చేయాలి ఏంటి అనే విషయాలకు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, వాటిని మనం ఫాలో అవుదాం. ముందుగా దీన్ని చూసినట్టయితే ఈ ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీలో ఉన్న ఎనీ బ్లాకేజెస్ని ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏదైనా ఫియర్ ఉంది, అది ఫోబియా కావచ్చు, అది లేకపోతే అది లిఫ్ట్లో కావచ్చు. సమ్ పీపుల్స్కి క్లోజ్ స్పేసెస్లో ఫోబియా ఉంటుంది. కొందరికి విమానం కావచ్చు, లేదా ఏ ఫ్లై ఫ్లైట్లో కానీ ట్రావెల్ చేయాలంటే భయపడుతూ ఉంటారు. కొందరు లిఫ్ట్లో భయపడుతుంటారు. కొందరు ఏంటంటే కార్ డ్రైవింగ్ కావచ్చు, కొందరు బైక్ డ్రైవింగ్ కావచ్చు, కొందరు వాటర్ కావచ్చు. ఇలా ఎనీ ఫోబియా అనేది ఉంటుంది జనరల్గా. అందుకోసం మనం వన్ ఏరియాని దాన్ని తీసుకొని ప్రాక్టీస్ చేద్దాం. మీ లైఫ్లో ఎదురవుతున్న ఎనీ ఏరియా దాన్ని ఏదైనా మీరు తీసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. మీరు సేల్స్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీ బిజినెస్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీరు నో చెప్పడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మీ లైఫ్లో ఎనీ ప్రాబ్లం ఏది వర్కౌట్ కాని టైంలో E F T workout, nothing is work. ఏది వర్కౌట్ కావట్లేదు అనుకుంటే ఈఎఫ్టీ ట్యాప్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రతి దాంట్లో మీ గ్రోత్ని చూస్తారు. ఈఎఫ్టీ వచ్చేసి మన బాడీలో కొన్ని మెజరబుల్ పాయింట్స్ ఉంటాయి, ఆ ప్లేస్లో మనం ట్యాప్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి ఇది కరోటా చౌక్ అండి. ఇలా మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి లేదా నిలబడండి, ఎనీ ప్రాబ్లం. కానీ ప్రాక్టీస్ చేయడానికి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, వాటిని మాత్రం జాగ్రత్తగా ఫాలో కండి. రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తేనే, ఒక సిస్టాన్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేస్తేనే రైట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఎంతమంది అగ్రి చేస్తారు? If you are agree with me please type yes. And అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనం మనకు కరోటా చౌక్ దగ్గర ట్యాప్ చేయాలి. ఇక్కడ ట్యాప్ చేస్తూ ఏం మాట్లాడాలి? మీ బాడీలో ఏవైతే పాయింట్స్ ఉన్నాయో, మీ బాడీలో ఏవైతే నెగిటివ్ ఉన్నాయో, ఏదైతే దేనితో మీరు బాధపడుతున్నారో ఆ ప్రాబ్లాన్ని ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ ఫియర్కి సంబంధించిన మీ బాడీలో, మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే బ్లాకేజెస్ ఉందో దాన్ని మనం క్లీన్ చేస్తాం. అలా ఇక్కడ ట్యాప్ చేయాలి. ఇక్కడ ట్యాప్ చేస్తూ మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం గురించి మీతో మీరు కన్వర్సేషన్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తూ నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, స్వీకరిస్తున్నాను. ఇలా ప్రతి ఒక్క పాయింట్ని ఇలా ట్యాప్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. అండ్ ఇలా ట్యాప్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ బాడీలో ఏవైతే నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో వాటిని మనం క్లీన్ చేసుకుంటాం. ఇలా ట్యాప్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్. మీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్స్లో ట్యాప్ చేస్తూ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, స్వీకరిస్తున్నాను అని చెప్పి ట్యాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ ఆఫ్ the I, ఈ సైడ్ ఆఫ్ the I దగ్గర ట్యాప్ చేస్తూ మీ ప్రాబ్లమ్స్ అన్నిటిని నేను ఈజీగా సాల్వ్ చేసుకుంటున్నాను, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి ఈజీగా నేను బయటికి వస్తున్నాను అని చెప్పి ట్యాప్ చేయండి. నెక్స్ట్ అండర్ the ice, మీ కళ్ళలో కింద, మీ రెండు కళ్ళ కింద ట్యాప్ చేస్తూ ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి రావడం జరిగింది. అండ్ ఎలా మీ ఏ ప్రాబ్లమ్స్ నుంచి అయితే బయటికి వచ్చారో మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పి ఇలా ట్యాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ అయితే అండర్ the nose దగ్గర ఇక్కడ ట్యాప్ చేస్తూ మీ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఈజీగా సాల్వ్ చేసుకున్నాను, నా గోల్స్ అన్నిటిని ఈజీగా అచీవ్ అవుతున్నాను. నెక్స్ట్ ఇది అండర్ the ఇది ఇక్కడ చిన్ బోన్ దగ్గర, ఎస్ ఈ చిన్న దగ్గర ట్యాప్ చేస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి. ఎస్, నేను ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి రావడం జరిగింది, నా గోల్స్ అన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటున్నాను. ఇలా నెక్స్ట్ వచ్చేసి కాలర్ బోన్, నెక్స్ట్ వచ్చేసి కాలర్ బోన్ దగ్గర ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తూ నా ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఈజీగా సాల్వ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి top of the head, top of the హెడ్లో tap చేస్తూ మీ ప్రాబ్లమ్స్ అన్ని ఈజీగా సాల్వ్ చేసుకుంటున్నాను ట్యాప్ చేయండి. అదేవిధంగా వచ్చేసి ఇలా ట్యాప్ ఇలా ఒక రౌండ్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్ని ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు మనం రైట్ వేలో దీన్ని ఒక ప్లేస్లో ట్యాప్ చేస్తూ మనం అబ్జర్వ్ చేద్దాం. మీరు వచ్చేసి మీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. మీ ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ దగ్గర ట్యాప్ చేస్తూ ఎనీ ఇష్యూస్ని ఆ ఇష్యూస్ నుంచి బయటకు వచ్చినట్టు పాజిటివ్ వేలో ఊహించుకోండి. ఎస్, నేను ఏదైతే ఫియర్ ఉందో నా లైఫ్లో ఆ ఫియర్ నుంచి ఈజీగా బయటికి రావడం జరిగింది, ఆ ఫియర్ నుంచి నేను ఈజీగా బయటికి రావడం జరిగింది, నా గోల్స్ అన్నిటిని ఈజీగా అచీవ్ చేసుకుంటున్నాను, నేను ప్రతి ఏరియాలో ఎంతో ఫోకస్గా వర్క్ చేస్తున్నాను, నేను ప్రతిరోజు ఎంతో మోటివేషన్గా ఉంటున్నాను, నేను ప్రతిరోజు ఎంతో మోటివేషన్గా నా గోల్స్ని అచీవ్ చేసుకుంటున్నాను, నేను ప్రతి ఏరియాలో ఫోకస్గా వర్క్ చేస్తున్నాను, నేను అనుభవిస్తున్న ప్రతి దానికి హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను, నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ఒక్కదానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఎస్, ట్యాప్ చేయడం ట్యాప్ చేసి ఆ ప్లేస్లో టచ్ చేస్తూ మీ వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. ఆ ప్లేస్లో టైప్ చేస్తూ ఆ వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేయండి. ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ని మీరు గమనిస్తారు. అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేయండి ఆ వైబ్రేషన్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఎగ్జాక్ట్గా మీ బాడీ చుట్టూ ఇలా ఓరా ఏదైతే ఉంటుందో అలా మీ ఎనర్జీ లెవెల్స్ని గమనిస్తారు. నెక్స్ట్ స్టెప్లో మీ రెండు చేతులు ఇలా రఫ్ చేయండి, రెండు చేతులు రఫ్ చేయండి, రెండు చేతులు ఈ కైనెటిక్ ఎనర్జీని అబ్జర్వ్ చేస్తారు. రెండు చేతులు స్పీడ్గా రఫ్ చేస్తూ స్పీడ్గా రఫ్ చేస్తూ ఇలా అబ్జర్వ్ చేయండి, ఇలా అబ్జర్వ్ చేయండి. ఈ ఎనర్జీస్ని అబ్జర్వ్ చేయండి. ఎంతో పాజిటివ్ హై ఎనర్జీని మీరు గమనిస్తుంటారు, ఎంతో పాజిటివ్ హై ఎనర్జీని గమనిస్తుంటారు. ఇలా ట్యాప్ చేయడం ద్వారా మీ యొక్క బాడీలో ఎదురవుతున్న ఎనీ ఏరియాలో మీరు ఎంతో రిలాక్స్నెస్ని చూస్తారు my dear. కాబట్టి ఇక్కడ ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ అనేది ట్యాప్ చేసిన తర్వాత ఇలా నొక్కి పెట్టి ఉంచి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినట్టు మీతో మీరు పాజిటివ్గా మాట్లాడుకోండి. ఈ థర్డ్ I open అవ్వడం ద్వారా ఈ ఎనర్జీ హైలో తీసుకొచ్చుకుంటారు. నెక్స్ట్ మీ రెండు చేతులు రఫ్ చేసినప్పుడు ఈ కైనెటిక్ ఎనర్జీ ఎనర్జీని అబ్జర్వ్ చేయడం ద్వారా మీ బాడీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ మీరు అబ్జర్వ్ చేసుకుంటారు. ఎంతో పాజిటివ్గా, కూల్గా, ప్రశాంతంగా మీరు ఎన్నైతే టెన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ పడుకొని నిద్ర లేచిన తర్వాత ఉండే హై ఫ్రీక్వెన్సీ ఎనర్జీ మీరు దీన్ని ట్యాప్ చేయడం ద్వారా టెన్ మినిట్స్లో మీరు అబ్జర్వ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా అబ్జర్వ్ చేసినట్టయితే ఇలాంటి EFT గురించి కావచ్చు, పూర్తిగా ho'oponopono course and EFT ఈ రెండు కోర్సులను కలిపి మేము టీచ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క లైఫ్లో ఎదురవుతున్న ఎన్ని ప్రాబ్లం మీరు ఎలా హీల్ చేసుకోవచ్చు అండ్ మీరు ఒక కోచ్గా దీన్ని నేర్చుకొని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎలా టీచ్ చేస్తూ మీరు సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా మనీ ఎలా ఎర్న్ చేయవచ్చు అనే విషయాల గురించి మనం ఈ యొక్క సబ్జెక్ట్ని మనం నేర్చుకోవడం జరుగుతుంది. మీరు రియల్గా ఈ సబ్జెక్ట్లో మీరు మాస్టర్ అయ్యి మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని దీని ఒక మనీ సోర్స్గా తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉన్న వెబ్సైట్ లింక్లో మన యొక్క డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది.
రిజిస్ట్రేషన్ చేసుకోండి. నెక్స్ట్ జరగబోయే నాకు three days free master class ఉంటుంది. ఆ త్రీ డేస్ మాస్టర్ క్లాస్కు షో అప్ ఇవ్వండి. మాస్టర్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. And ఎవరైతే ఇది ప్రాక్టీస్ చేశారో I love you all. And channel మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్, మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎదగడానికి మీరు కోరుకుంటున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో EFT అని టైప్ చేయండి.